Iran Israel పోటాపోటీగా మిస్సైళ్ల వర్షాన్ని కురిపించుకుంటున్నాయి. ఇరాన్లో ఇప్పటి వరకు 224 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇజ్రాయెల్లో 24 మంది చనిపోయారు. ఇరాన్ క్షిపణుల దాడిని ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ అడ్డుకోలేకపోతోంది.
ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం నాలుగో రోజుకు చేరుకుంది. తగ్గేదేలే అంటున్నాయి రెండు దేశాలు. పోటాపోటీగా మిజైళ్ల దాడులు చేసుకుంటున్నాయి. ఇరాన్ రాజధాని టెహ్రాన్ గగనతలంపై పూర్తి ఆధిపత్యం సాధించామని ఇజ్రాయెల్ ప్రకటించింది. రెండు దేశాలు వెంటనే రాజీకి రావాలని మరోసారి పిలుపునిచ్చారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఇజ్రాయెల్కు సిరియా, జోర్డన్ లాంటి ముస్లిం దేశాలు కూడా మద్దతిస్తున్నాయి. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంపై పాకిస్తాన్ మాట మార్చింది. ఇజ్రాయెల్పై అణుదాడి చేస్తామన్న వార్తలో నిజం లేదని పాకిస్తాన్ ప్రకటించింది. తమ అణ్వాయుధాలను వేరే దేశానికిచ్చే ప్రసక్తి లేదని పాకిస్తాన్ విదేశాంగ శాఖ వెల్లడించింది. తమ గగనతలాన్ని వాడుకోవటానికి ఇజ్రాయెల్కు అనుమతి ఇచ్చింది సిరియా ప్రభుత్వం. టెల్ అవీవ్లోని అమెరికా ఎంబసీపై ఇరాన్ క్షిపణి దాడి చేయటం తీవ్ర కలకలం రేపింది. అయితే ఈ దాడిలో స్వల్ప నష్టం మాత్రమే జరిగినట్టు తెలుస్తోంది. ఇరాన్ ఖండాంతర క్షిపణుల ప్రయోగంతో ఇజ్రాయెల్లోని కీలక నగరాల్లో పెను విధ్వంసం జరిగింది. భారీ అంతస్తుల భవనాలు నేలమట్టమయ్యాయి. ఇరాన్ తాజా క్షిపణి దాడులతో ఇజ్రాయెల్ పౌరులకు తమ ఎయిర్ డిఫెన్స్ సిస్టంపై నమ్మకం లేకుండా పోతోంది. ఇజ్రాయెల్ దాడిలో 224 మంది పౌరులు చనిపోయారని ఇరాన్ ప్రభుత్వం ప్రకటించింది. ఇరాన్ దాడిలో 24 మంది ఇజ్రాయెల్ పౌరులు చనిపోయారు. ఇజ్రాయెల్ మరోసారి టెహ్రాన్పై నాలుగు దిక్కుల నుండి భీకర దాడులు చేసింది. పర్వత ప్రాంతాలపై కూడా బాంబుల వర్షం కురిపించింది. టెల్ అవీవ్, టెహ్రాన్ మధ్య జరుగుతున్న భీకర పోరును ఆపడానికి ఐక్యరాజ్య సమితి చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం లేదు. ఇరాన్ క్షిపణులు, డ్రోన్ల దాటికి ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ పనిచేయటం లేదు. దాదాపు 100 ఖండాంతర క్షిపణులను ఇరాన్ ప్రయోగించింది. ఫతా 1, ఫతా 2, కోరం షహర్, ఇమాద్ లాంటి సూపర్ సోనిక్ క్షిపణులను ఇరాన్ ప్రయోగించింది. కొన్ని మిజైల్స్ రేంజ్ 15,000 నుండి 18,000 కిలోమీటర్ల రేంజ్ ఉంది. మరోవైపు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు సంచలన ఆరోపణలు చేశారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను హత్య చేయడానికి ఇరాన్ కుట్ర చేసింది అన్నారు. ఇరాన్ అణుస్థావరాలను ధ్వంసం చేసే వరకు దాడులు కొనసాగుతాయని ప్రకటించారు. తాము ఇరాన్ పౌరులను టార్గెట్ చేయటం లేదని స్పష్టం చేశారు. మరోవైపు ఇజ్రాయెల్కు సైనిక సమాచారం చేరవేస్తున్న మొసాద్ ఏజెంట్స్ ను ఇరాన్ ప్రభుత్వం ఉరితీసింది. 100 మిజైల్స్ తో ఇజ్రాయెల్పై విరుచుకుపడింది ఇరాన్. ఈసారి ఐడిఎఫ్ స్థావరాలను లక్ష్యంగా చేసుకుంది. ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ని టార్గెట్ చేసింది.